నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు అన్ని విధాలుగా జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. వేరువేరు రూపాలలో ఒత్తిడి కూడా ఏర్పడుతూ ఉంటుంది. చేపట్టిన పనులు తొందరపడకుండా జాగ్రత్తగా సమీక్షలు చేసుకుని వాటిని పూర్తి చేస్తూ ఉండాలి. ప్రణాళికలతో కూడినటువంటి పనులన్నీ కూడా విజయవంతమవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తి స్వామి వారిని తులసీ దళములతో పూజించండి. వృషభ రాశి వారు ఈరోజు ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. వివిధ రూపాల్లో ఒత్తిడితో కూడుకున్నటువంటి పనులను అధిగమిస్తారు. అలాగే ఉద్యోగ విషయాల్లో కీలకమైనటువంటి సందర్భాలుంటాయి. ప్రయాణాలతో కూడినటువంటి చర్చలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం అనంత పద్మనాభ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి చందనముతో అర్చన నిర్వహించండి. మిథున రాశి వారు ఈరోజు తమకు రావలసిన బాకీల గురించి ఆందోళన చెందుతుంటారు. వాటి గురించి ప్రయత్నం చేస్తుంటారు. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. మనోబలం పెరుగుతుంది. వివిధ రూపాల్లో సమస్యలు కూడా తగ్గిపోతుంటాయి. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం కామాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. కర్కాటక రాశి వారు తాము చేసేటటువంటి పనులన్నీ కూడా విజయవంతం చేసుకుంటారు. ప్రయాణాల వలన ఒత్తిడి పెరుగుతూ ఉంటుంది. ధనం విషయంలో నిర్లక్ష్యంగా ఉండకూడదు. అలాగే ఎదుటివారితో మాట్లాడే సందర్భంలో ఏమాత్రం కూడా వారి యొక్క విలువలను తగ్గించేటటువంటి విధంగా ప్రయత్నం చేయకూడదు. ప్రయాణాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి షోడశోపచార పూజను నిర్వహించండి. సింహరాశి వారులకు ఈరోజు వ్యాపార కార్యక్రమాలుంటాయి. ఉద్యోగ విషయాల్లో ప్రణాళికలతో కూడినటువంటి కార్యక్రమాలను రూపొందించుకోవాలి. ఆర్థిక అవసరాలు పెరుగుతుంటాయి. కుటుంబ పెద్దల యొక్క సమావేశాలు, సలహాలు మేలు చేస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి.
కన్యారాశి వార్లకు ఈరోజు రావలసిన బాకీలు వసూలు అవుతాయి. కష్టమైనటువంటి పనులు చేపడతారు. సమయానికి పూర్తి చేస్తారు. ప్రయాణాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. దుబారా ఖర్చులు తగ్గించుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టాదశ శక్తిపీఠ స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వారు కొన్ని రకాల ముఖ్యమైనటువంటి పనులను పట్టుదలతో వ్యవహరిస్తుంటారు. ఆదాయానికి మించినటువంటి ఖర్చులు కూడా పెరుగుతుంటాయి. ఒత్తిడితో కూడుకున్నటువంటి కార్యక్రమాలను తగ్గించుకోవాలి. అలాగే ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా వ్యవహరించడం ద్వారా సమస్యలను అధిగమిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి గులాబీ పుష్పములతో అర్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు అవసరమైనటువంటి ఆర్థిక సహకారాలు మేలు చేస్తుంటాయి. సామాజిక గౌరవాలు కూడా పెరుగుతుంటాయి. సాంఘిక జనసంక్షేమ సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యవహారాలతో కూడినటువంటి సమావేశాలను నిర్వహిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని జిల్లేడు పుష్పాలతో పూజించండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు ఏవైతే తమకు రావలసిన బాకీలు ఉంటాయో వాటిని వసూలు చేసుకోగలుగుతారు. కుటుంబపరమైనటువంటి సభ్యుల యొక్క సహకారంతో కష్టమైనటువంటి పనులు పూర్తి చేస్తారు. ఆరోగ్య విషయాల్లో నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఆత్మవిశ్వాసంతో కూడినటువంటి పనులుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయండి. మకర రాశి వారు తమకు రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. మనోధైర్యంతో ప్రయత్నం చేయటం వలన దీర్ఘకాలికమైనటువంటి సమస్యల నుండి బయటపడతారు. అలాగే వేరువేరు రూపాలలో ఒప్పందాలు కుదుర్చుకునేందుకు కూడా కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంటారు. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి అధికారులను కలుసుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాకాళి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ రాహుకాలంలో దుర్గా పూజను నిర్వహించటం మంచిది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వార్లకు గౌరవ మర్యాదలు కలిసి వస్తుంటాయి. స్నేహితులను బంధువులను కలుసుకుంటారు. వ్యవహారిక విషయాల్లో సమస్యలు తగ్గిపోతాయి. అయితే ఉద్యోగ విషయాల్లో కొన్ని మిశ్రమ ఫలితాలు ఇబ్బంది పెడుతుంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని సంపెంగ పుష్పాలతో పూజించండి.
మీనరాశి వాళ్లకు ఈరోజు ధార్మిక చింతన సంతోషాన్ని ఇస్తుంది. ప్రయాణాలు కలిసి వస్తాయి. పెద్దల ద్వారా మీకు రావలసినటువంటి ప్రయోజనాలు సిద్ధింపజేసుకుంటారు. ఒత్తిడి లేనటువంటి కార్యక్రమాలను చేపడతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం ఆంజనేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.